సాధారణంగా మనం ఆలుగడ్డ bajji, ఎగ్ బజ్జీ చూసింటాం. కానీ ఇక్కడ దొరికే palakura bajji ఒక్కసారి తిన్నారంటే జీవితంలో మర్చిపోలేరు. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా palakura bajji ఫుడ్ లవర్స్ను ఇక్కడ ఆకట్టుకుంటుంది. కరీంనగర్ జిల్లా చొప్పదండికి చెందిన శంకర్ అనే వ్యక్తి గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి palakura bajji చేయడంలో ఎంతో నేర్పరి. మధ్యాహ్నం ఒంటి గంట నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు ఇక్కడ పాలకూర బజ్జీతో పాటు మిర్చి గారెలు తయారు చేస్తూ ఫుడ్ లవర్స్ను ఆకట్టుకుంటున్నాడు. పుట్నాల చట్నీతో గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం చిన్న తోపుడు బండిపై పెట్టుకుని ప్లేట్ palakura bajji మూడు రూపాయలు ఉండేది. కాలానుగుణంగా ఇప్పుడు ప్లేటు ముప్పై రూపాయలు అయినదని హోటల్ యజమాని శంకర్ చెప్తున్నాడు. ఒకప్పుడు సింగిల్గా పెట్టుకున్న ఈ తోపుడు బండి ఇప్పుడు మరో నలుగురికి ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తున్నానని చెప్పాడు.
గుండ్ల శంకర్ నా పేరు. మాది పక్కపడి విలేజ్, రామడుగు మండలం. మేము ఇక్కడికి వచ్చి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన. అప్పటి నుంచి ఇక్కడ దందా నడుపుకుంటున్నా. గుండ్ల శంకర్ అంటే తెలియదు, బజ్జీల శంకర్ పేరు పోయింది మనది. తొంభై ఆరు నుంచి ఇదే పని మన వృత్తి. మన ఎందుకంటే చుట్టుపక్కల ఊళ్ళో పండు కూడా వస్తారు ఇక్కడ మనకు. ఊళ్ళో ఊళ్ళో చాలా మండలం మొత్తం ఇక్కడ వస్తారు, ఇక్కడ చాలా మంది వస్తారు. ఇప్పటికీ బాగా నడుస్తుందంటే అప్పుడు మన ఐటమ్ అంటే మిర్చి bajji, ఆలు bajji, palakura bajji, ఎగ్ bajji, వడ ఇవి చేస్తాడు మేము.
గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఒకటే నాణ్యత ఈ తోపుడు బండిపై పాలకూర బజ్జీలను చేస్తూ అమ్ముతున్నాడు. ఫుడ్ లవర్స్ కూడా అదేవిధంగా ఇక్కడికి పాలకూర బజ్జీలు తినడానికి పెద్ద సంఖ్యలో వస్తారని నిర్వాహకుడు శంకర్ అంటున్నాడు. నాణ్యమైన ముడి సరుకులు వాడుతామన్నారు. బస్టాండ్ దగ్గర ఈ బండి ఉండటంతో వివిధ ఊర్ల నుంచి వచ్చే ప్రజలు కూడా ఎక్కువ ఇక్కడ పాలకూర బజ్జీలు తినేందుకు ఇష్టపడుతున్నారట.
ఐదు రూపాయలతో స్టార్ట్ అయింది ఇది. త్రీ ఇయర్స్ ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ముప్పై రూపాయలు అయింది.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పుడు ముప్పై రూపాయలు నడుస్తుంది. టిఫిన్ కూడా మంచిగా ముప్పై రూపాయలు పెడితే కూడా మనకు అన్నం తిన్నంత విలువ అవుతుంది.
హ్మ్.